మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలోని అబీ చౌరస్తా నుండి బెల్లంపల్లి చౌరస్తా వరకు ర్యాలీ. జెండా ఊపి ప్రారంభించిన జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, పాల్గొన్న వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, విద్యార్థులు.
ఇల్లీగల్ ట్రాఫికింగ్ గురించి మనము ఒక ప్రోగ్రామ్ జరుపుతున్నాము. ఆ, మొత్తం జిల్లాలో అన్ని అంగన్వాడీ సెంటర్లో, స్కూల్స్లో, హయ్యర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో, టీజీఎస్ సైట్స్ దగ్గర అన్ని చోటలు డ్రగ్ అబ్యూజ్ గురించి, ఇలీగల్ ట్రాఫికింగ్ గురించి అందరూ ప్రతిజ్ఞ తీసుకుంటున్నారు. అండ్ ఈరోజు నా తరఫున, నాతోటి అండ్ గవర్నమెంట్ తోటి ఒకటే విజ్ఞప్తి అందరికీ, ఎవరికైనా డ్రగ్ తీసుకుంటున్నారు, డ్రగ్ అమ్ముకుంటున్నారు, దాని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా మన నార్కోటిక్స్ డిపార్ట్మెంట్కి, లేదు అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళకి ఐడెంటిటీ కూడా మా పోలీస్ వాళ్ళు సెక్రెట్గా పెడతారు. అండ్ ఇంకా ఒకటి, ఎవరైనా డ్రగ్ ఎడిక్ట్ ఉన్నారు, దాని గురించి కూడా మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్లో డి అడిక్షన్ సెంటర్ నడుస్తున్నాయి. ఎవరైనా ఇన్ఫర్మేషన్ దాని గురించి మనకి ఇన్ఫర్మేషన్ వస్తే, లేదా ఎవరైనా ఇట్లా బాధితులు ఉన్నారు, మన డాక్టర్స్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి కూడా ఫ్రీగా దాని గురించి ట్రీట్మెంట్ వస్తుంది. ఇంకా ఒకటి, వాళ్ళ గురించి కూడా మనము మొత్తం ఇన్ఫర్మేషన్ సెక్రెట్గా పెడుతున్నాము. కాబట్టి ఈ యొక్క సోషల్ ఈవిల్కి ఖచ్చితంగా మన జిల్లా నుంచి, మన రాష్ట్రం నుంచి, మన దేశం నుంచి ఇరాడికేట్ చేయాలి. దాని గు- దాని గురించి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you, thank you.
అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవము మనం మంచిర్యాల జిల్లాలో ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు డ్రగ్స్ అనే మహమ్మారి మన తెలంగాణ రాష్ట్రంలో నుంచి తరమగొట్టడానికి ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. వారి యొక్క సంకల్పంతో ఈరోజు మన జిల్లాలో డ్రగ్స్ వ్యతిరేక కార్యక్రమం అనేక స్కూల్ స్కూల్స్ నుంచి మరియు కాలేజీల నుంచి అన్ని రకాల అన్ని ప్రభుత్వ వర్గాల నుంచి ఈరోజు రావడం జరిగింది. ఈ డ్రగ్ మహమ్మారిని తరిమికొట్టడానికి అందరం కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ డ్రగ్ మహమ్మారిని స్కూల్స్ నుంచి కానీ కాలేజీలలో కానీ ఎక్కడ ఉన్నా కూడా తరిమి కొట్టాలని, దీని బాధితులు ఎవరైనా ఉంటే వాళ్లకు డీ అడిక్షన్ సెంటర్లో కూడా మన కలెక్టర్ గారు చెప్పినట్టు ఉచితంగా వారికి అందించడం జరుగుతుంది. కావున ఇటువంటి డ్రగ్స్ ఎవరన్నా ఉన్నా కూడా, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఆ, అందించిన వారిని సీక్రెట్గా వారిని ఎటువంటి గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కాబట్టి అటువంటి ఎవరన్నా ఉన్న వివరాలు తెలియజేయగలరు. నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నంబర్కు ఇవ్వడం ఇవ్వగలరని ఆ, ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.